Hi friends, welcome back to Sri kala YouTube channel. నేను ఫస్ట్ టైం లైవ్లో ఒక వీడియో చేశాను అనమాట. నాకే భయం వేసి నేనే డిలీట్ చేసేసాను ఆ వీడియో. ఏంటంటే అది వేరే ఏదో ఇష్యూ కాదు, లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు మనం ఒక్కసారైనా సరే ఖచ్చితంగా ఫేస్ చేసే విషయం ఏంటంటే మనం లావుగా ఉన్నాం. ఖచ్చితంగా ఫేస్ చేసి ఉంటారు ప్రతి ఒక్కరి లైఫ్లో. ఈ ఇష్యూ రేస్ చేయాలని ఎందుకు అనుకుంటున్నానంటే నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి ఈ ఇష్యూ. ఎందుకంటే నేను చాలా సన్నగా ఉండేదాన్ని. చాలా అంటే మా పెళ్ళైన కొత్తలో కానీ, మా పాప పుట్టిన తర్వాత, మా బాబు పుట్టిన తర్వాత కూడా చాలా సన్నగా ఉన్నాను అనమాట. ఉన్నట్టుండి మా బాబు పుట్టిన తర్వాత సిజేరియన్ అయిన తర్వాత నేను వెయిట్ పెరిగాను. వెయిట్ పెరిగిపోవడం వల్ల ఏంటంటే అందరూ ఏదో నేనేదో పెద్ద వ్యాధి వచ్చేసినట్టు, నాకేదో పెద్ద రోగం వచ్చేసినట్టు, ఏంటి అంత లావు అయిపోయావు, ఏంటి అంత లావు అయిపోయావు, ఏంటి అంత లావు అయిపోయావు, ఏంటి లావే కదా అయ్యాను, దానివల్ల ఏమైనా ప్రపంచం ఏమైనా తలకిందులు అయిపోయిందా, గాలి ఏమైనా ఆగిపోయిందా, ఇంకేమైనా అయిపోయింది, ఏం అవ్వలేదు కదా, దీనికి పోయి లావు అయిపోయావు లావు అయిపోయావు. ఒకనొక టైంలో నేనే డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఏంటంటే నిజమేనా, నేను ఎంత లావు అయిపోయానా, నేను ఎంత అసహ్యంగా ఉన్నానా, నేను ఎంత బాగాలేనా అనుకున్న ఫీలింగ్లోకి అయిపోయాను నేను కూడా. సన్నగా అయిపోతే బాగుండు, సన్నగా అయిపోతే బాగుండు. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఏంటి వాళ్ళు వీళ్ళు అంటున్నారు పట్టించుకొని నేను నా బ్రెయిన్ ఎందుకు పాడు చేసుకుంటున్నాను, ఇదంతా పెద్ద ఇష్యూ ఏం కాదు కదా. ఇప్పుడు నాకు ఇబ్బంది లేదు, నా ఫ్యామిలీ మెంబర్స్కి ఇబ్బంది లేదు, నా పిల్లలకి, నా హస్బెండ్కి, నా ఇంట్లో ఎవరికి ఇబ్బంది లేనిది బయట వాళ్ళు ఎవరో ఏదో అంటే నేను ఫీల్ అవ్వాల్సిన పని అయితే లేదు కదా. ఇప్పుడు నేను ఖచ్చితంగా సమాధానం చెప్తున్నాను వాళ్ళ ఫేస్ మీద, నేను ఇలా ఉంటేనే బాగున్నాను, నాకు ఇలాగే నచ్చింది, నేను అందంగా ఉన్నాను, నేను ఫీల్ అవుతున్నాను, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే నాకు అర్థమైంది ఏంటంటే మనల్ని మనం ఇష్టపడిందే ఎవరో ఇష్టపడరు. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనం ఫీల్ అయిపోయి నేను ఎలా ఉన్నాను అని చెప్పేసి మనల్ని మనం ఇబ్బందిగా ఫీల్ అయ్యామంటే అది ఖచ్చితంగా వేరే వాళ్ళకి లోకువిచ్చినట్టు అవుద్ది. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ఎదురు తిరిగి సమాధానం చెప్పండి, ఏమైంది, నేను ఇలా ఉంటేనే బాగున్నాను, నాకు ఇలాగే నచ్చింది, మీకేంటి ప్రాబ్లం అని చెప్పి మనం మొహం మీద ఒకసారి ఖచ్చితంగా చెప్పామంటే ఎవ్వరు కూడా ఏమనలేరు. మన హెల్త్ బాగున్నంత వరకు, మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనంత వరకు మనం మనకు నచ్చినట్టుగానే ఉందాం, మనకు నచ్చిన డ్రెస్ వేసుకుందాం, మనకు నచ్చిన తిండి తిందాం. ఎవరో లావు అయిపోయావు అన్నారని తినడం మానేసి, ఎవరో నీకు ఈ డ్రెస్ బాగాలేదన్నారని వేసుకోవడం మానేసి, ఇవన్నీ వద్దండి. ఎందుకు మనకు నచ్చిన తిండి తినలేనప్పుడు, మనకు నచ్చిన డ్రెస్ వేసుకోలేనప్పుడు మనం వేస్ట్ కదా. ఎవరో ఏదో అనుకుంటారని మనం బతకూడదు, మన గురించి మనం బతకాలి. మన లైఫ్ని మనం లీడ్ చేస్తున్నాం. ఎవరో వాళ్ళు వచ్చి మనకు తిండి పెట్టట్లేదు, వాళ్ళు వచ్చి మనకు బట్టలు కొనివ్వట్లేదు కదా. ఏదంటే ఏదో ఒక మాట అనేస్తే అయిపోద్ది కదా, ఏదో మన మీద సింపతితో అంటున్నట్టు అంటారు, లేదంటే ప్రేమ కారిపోతున్నట్టు అంటారు. ఏంటి నువ్వు నల్లగా అయిపోయావు, ఏంటి నువ్వు ఇలా అయిపోయావు, ఏంటి నువ్వు లావుగా అయిపోయావు.
ఏది కూడా ప్రతి ఒక్కళ్ళని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదుటి వాళ్ళని గుచ్చితే అందులో హ్యాపీనెస్ వస్తుంది. అలాగే తయారయ్యారు ఎవరైనా సరే. కాబట్టి ఏంటంటే ఫస్ట్ సెల్ఫ్లో మనం బాగా రెడీ అయ్యాం, ఎవరిని అడగకండి, అద్దం ముందుకు వెళ్ళి నుంచోండి. నుంచొని అబ్బాయి ఎంత బాగున్నాను కదా ఈరోజు, ఆ రోజంతా మనకు బాగానే ఉంటుంది. ఎవరు ఏమన్నా సరే వదిలేయండి, మనకి మనం నచ్చితే మనం రెడీ అయ్యామంటే మనకు నచ్చే కదా మనం రెడీ అవుతాం. ఒకసారి చూసుకొని నేను ఎంత బాగున్నాను అనుకోండి, సరిపోద్ది. వేరే వాళ్ళు ఎవరో వచ్చి మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఇష్యూ కనుక మీరు ఎవరైనా సరే లైఫ్లో ఖచ్చితంగా ఫేస్ చేసి ఉంటారు. ఫేస్ చేసి ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకైతే రిప్లై ఇస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తాను, ఎందుకంటే నేను ఇది ఫేస్ చేశాను. ఇలా ఫేస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు, మన వరకు మనం హ్యాపీగా ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం లేదు. మనకు హెల్త్ ఇష్యూ ఉందనుకో, తగ్గాలనుకున్నాము తగ్గండి, లేదు నాకు ఏ ఇష్యూ లేదు నేను హ్యాపీగా ఉన్నాను ఎలాగంటే ఇలాగే ఉండండి. అంతేగాని వేరే వాళ్ళ గురించి మాత్రం మీరు ఎప్పుడు మారకండి, మీరు మీరులా ఉండండి. ఖచ్చితంగా మీరు మీరులా ఉంటే మీకు మీరు నచ్చితే మీరు అందరికీ నచ్చుతారు. బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో కావాలి. ముందు ముందు ఇలాంటి వీడియోస్, లేడీస్కి సంబంధించిన వీడియోస్ నేను చాలా చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఎన్నో వీడియోస్ చేస్తాను. Thank you.